కేజీబీవీలో విద్యార్థిని ఆత్మహత్యాయత్నం, పాఠశాల భవనంపై నుంచి దూకిన స్టూడెంట్, సిబ్బంది వేధింపులతోనేనని పేరెంట్స్ ఆరోపణ. సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో ఘటన. చూడండి, ఇక విద్యార్థులు ఆత్మహత్యాయత్నాలు, రోడ్డు మీదకి రావడాలు, గురుకుల పాఠశాలలల్లా, ప్రభుత్వ సంక్షేమ శాఖ హాస్టళ్లల్లా మొన్న త్రిపుల్ IT పిల్లలందరూ కూడా వచ్చి ఆడికెళ్ళి కూర్చున్నారు. నిన్నే ఘటన చూసినాం. పీఈటీ పీఈటీ మహిళా టీచరు స్నానం చేసేటప్పుడు కూడా వాళ్ళని ఆడికి పోవాలి ఈడికి పోవాలని చెప్పి ఆ ఫోటోలు తీయటం, వీడియోలు తీయటం ఇవన్నీ కూడా చేస్తే పిల్లలు వచ్చి ఆడ చెప్తా ఉన్నారు. ఓ వైపేమో హాస్టల్లో పరిస్థితులు బాగలేవు, విద్యా బోధన చేయాల్సిన వాళ్ళు కూడా ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు, తినేటటువంటి తిండి చక్కగా లేదు. గడిచినటువంటి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గడిచిన ఈ తొమ్మిది నెలల్లో అనేక ప్రభుత్వ హాస్టళ్లలో ఇవే పరిస్థితులు ఉన్నాయి. మరి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం ఇంత చూడలేదు, గురుకులాల్ని చక్కగా తీర్చిదిద్దిర్రు. గత ప్రభుత్వంలో గురుకుల పాఠశాలలైనా ట్రిపుల్ ఐటీలైనా సమస్యలు లేవని మనం అంటలేం, సమస్యలు అనేటివి ఉంటాయి. కానీ అవి ఏ రకమైనటువంటి సమస్యలు వస్తూ ఉన్నాయి? డైరెక్ట్ విద్యార్థులే అక్కడ ఉన్నటువంటి విద్యా బోధకుల టార్చర్ తట్టుకోలేక మొన్న మనం చూసినాం, ఒక ఆవిడ డైరెక్ట్ బీర్లు తెచ్చుకొని ఆ వార్డెను ఆఫీస్ రూమ్లో పెట్టుకున్నది. మనం చూస్తాం వరుస ఘటనలు సూర్యాపేటలో జరిగింది, మొన్ననే జరిగింది, మనకి ఇక్కడ జడ్చర్ల దగ్గర జరిగింది. ఇట్లా వరుస ఘటనలు పునరావృతమవుతా ఉంటే ప్రభుత్వం స్పందించట్లేదు, విద్యార్థుల పట్ల అస్సలు స్పందించనే స్పందించట్లేదు. ఇగో మళ్ళొక ఘటన ఈడ, ఇగో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో మళ్ళొకటి కూడా జరిగింది, సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో. రోజు రోజుకి సర్కారీ బడులలో పరిస్థితులు దిగజారిపోతున్నాయి. ఇప్పటికే సిబ్బంది ధోరణిపై విద్యార్థులు రోడ్డెక్కి మరీ నిరసనలు తెలుపుతున్నారు. మరో పక్క ఆహార వసతి సరిగ్గా లేక ఆసుపత్రుల పాలవుతున్నారు, మానసిక ఆందోళనకు గురై ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు, ఇంకొంతమంది పాము కాటుకు బలవుతున్నారు. ఈ నేపథ్యంలో విద్యాశాఖను కూడా తన దగ్గరే పెట్టుకున్న రేవంత్ రెడ్డి మౌనం దాల్చడం తీవ్ర విమర్శలకు దారిస్తోంది. విద్యార్థులు పిట్టల్లా రాలిపోతున్నా పట్టించుకోరా అని ప్రశ్నిస్తున్నారు. తాజాగా సూర్యాపేట జిల్లాలో మరో ఘటన కూడా చోటు చేసుకున్నది. ముఖ్యమంత్రి గారు కనీసం మాట్లాడరండి. మరి రోజు హైడ్రా గురించి మాట్లాడుతూ ఉన్నారు, రోజు కేసీఆర్ గురించి మాట్లాడుతున్నారు, రోజు కేటీఆర్ గురించి మాట్లాడుతున్నారు. విద్యార్థులు చనిపోతా ఉంటే, వాళ్ళు ఆత్మహత్యాయత్నాలు చేసుకుంటా ఉంటే, అన్నంలో పురుగులు వస్తున్నాయి, బల్లులు వస్తున్నాయి, నీళ్ల చారుపోతా ఉన్నారు, మురిగిపోయినటువంటి కోడిగుడ్లు పెడతా ఉన్నారు. పట్టించుకోవాలి, రేవంత్ అంకుల్ పట్టించుకోవాలని చెప్పి రోడ్ల మీదకొచ్చి ముఖ్యమంత్రి గారి సొంత కొడంగల్ నియోజకవర్గంలోనే, సొంత మహబూబ్ నగర్ జిల్లాలోనే విద్యార్థులు బయట ఇస్తే ముఖ్యమంత్రి గారు కనీసం నోరు తెరపనటువంటి పరిస్థితి ఉన్నది. విద్యాశాఖను మరి ఆయనే చూస్తున్నాడు, ముఖ్యమంత్రిగా సారే ఉన్నాడు. అయినా కూడా ఈ సంక్షేమ హాస్టల్ ఏ వార్డెన్లు ఎక్కడికక్కడికి చక్కగా ఉండాలి మీరు. ఇగో విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇగో ఈరాలో ఉన్నటువంటి విద్యార్థులే రేపటి మన భావితరానికి పౌరులు అవుతారు. ఇగో వాళ్ళే రేపు పొద్దుగల ఐఏఎస్లుగా ఐపీఎస్లుగా తీర్చిదిద్దాలి, ఈ రాష్ట్రాన్ని నడిపించేది వాళ్ళే అని చెప్పి సీరియస్గా సమీక్షలు పెట్టాల్సింది, సీరియస్గా వార్నింగ్లు ఇవ్వాల్సింది పోయి కనీసం ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా ముఖ్యమంత్రి గారి నోటి నుంచి రావట్లేదు. కానీ రోజుకు ఒక పది సార్లు హైడ్రా గురించి అయితే మాట్లాడుతూ ఉన్నారు. రోజుకి ఒక పది పదిహేను సార్లు కేటీఆర్ని, కేసీఆర్ని, ప్రతిపక్షాన్ని గుర్తు చేసుకోకుండా ఉండలేకపోతా ఉన్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గురుకులాలను, ఇగో ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్లు, ప్రభుత్వ బడులకు సంబంధించినటువంటి, తర్వాత ఈ ట్రిపుల్ ఐటీలకు సంబంధించినటువంటి ఏవేవైతే హాస్టళ్ళు, కాలేజీలు ఉన్నాయో ఓ రోజు మీటింగ్ పెట్టుకొని ఇగో ఒక్క విద్యార్థి అయినా సరే, ఒక్క విద్యార్థికి నష్టం జరిగినా లేకపోతే అస్వస్థతకి గురైనా ఇట్లాంటి కంప్లైంట్లు వచ్చినా సరే మీ మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం, మిమ్మల్ని సస్పెండ్ చేస్తాం, మిమ్మల్ని ఉద్యోగం నుంచి తీసేస్తామని చెప్పి ఒక ధైర్యం పిల్లలకి చెప్పాల్సినటువంటి, పిల్లలకి భరోసా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. పిల్లల విద్యార్థులకు భరోసా కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళ తల్లిదండ్రులకు మరి అభయం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇంతవరకు సమీక్ష లేదు. దాదాపుగా సంవత్సరం దగ్గరికి వస్తా ఉన్నది ప్రభుత్వం ఏర్పాటయ్యి. కాకపోతే ఇగో ప్రభుత్వ హాస్టళ్ల ప్రయత్నం అట్లనే ఉన్నాయి. కేవలం సిబ్బంది వేధింపులతోటే అని చెప్పి కూడా పేరెంట్స్ ఆరోపణ చేస్తూ ఉన్నారు. ఒక సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలోనే కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇగో ప్రభుత్వ హాస్టళ్లలో, ప్రభుత్వ బడులలో పరిస్థితులు ఇవే ఉన్నాయి. ముందుగా మనం ఇగో ఈ విద్యకి సంబంధించినటువంటి అంశాలు ఏవేవైతే ఉన్నాయో ఎప్పుడైతే పటిష్టం చేయగలుగుతామో, ఇగో ఎప్పుడైతే వాళ్ళకి మనం బాధ్యతగా తీసుకొని చేయగలుగుతామో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం మీద మరి వాళ్ళు మాట్లాడుకోవాలి కదండి. ఇవాళ మొత్తం కూడా తిట్టుకునేటటువంటి పరిస్థితి ఉన్నది. అగో హాస్టల్ అని ఆడున్నటువంటి స్టాఫ్ అందరినీ కూడా ఇది చేసేటటువంటి పరిస్థితి ఉన్నది. మరి ముఖ్యమంత్రి గారు ఎప్పటికైనా మీరు దయచేసి మౌనం వీడాల. మౌనం వీడి ఈ ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్లలో జరుగుతున్నటువంటి పరిస్థితుల మీద సీరియస్గా దృష్టి పెట్టకపోతే మాత్రానికి అది మీకే ఇబ్బంది అవుతుంది.